రాత్రి ఎందుకు ఫోన్ మహానటి అట. నేను మహానటినా? మా వాళ్ళు అయితే అంపర్ బిడ్డ. నా ఫ్యాన్స్ ఎవరన్నా మా ఇంటికి వస్తారో ఇలా చూడ.
హుషారైంది వీడియోలు పెట్టు ఇట్లా టక్కా టక్కా పెట్టుకుంటాంది.
బర్త్డే అయితే అసలు ఇలా ఇంట్రెస్ట్ లేదు, ఏం కూడా సెలబ్రేట్ అయితే ఏం చేస్తలేదు పెద్ద.
12 అవుతుంది. Chitti happy birthday, happy birthday Chitti, happy birthday Chitti.
Thank you Sri, thank you so much. Thank you, నేను thank you.
Thank you Mounika అక్క.
అసలు దిక్కమే లేవు. ఇగో గో నచ్చిన హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే బొచ్చడు వచ్చినాయి.
ఈ అబ్బాయి ఇదేందిరా
సెట్టింగ్ చిన్న ఫరల్లడా.
ఇక అదే నైట్ 12కి అయితే అన్నయ్య కేక్ కట్ చేయించిండు, చిన్న సెలబ్రేషన్ అయితే చేసిండు. ఇక మా వాళ్ళు అయితే ఎవ్వరు ఇవ్వలే, ఇక అమ్మ అన్నయ్య ఇద్దరు కలిసి కట్ చేయించారు.
టైం అయితే 1 అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుందని ఇప్పుడు అన్నం తింటాను. ఏం కదా నమ్మ ఇప్పుడు తింటే అరుగుద్దా? ఇక మా అమ్మ చెప్పింది అని తింటాను అప్ప. ఘోరంగా ఆకలి అవుతుంది, ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా అస్సలు ఆగుతలేదు.
నాకు హ్యాపీ బర్త్డే చెప్తావా చెప్పవా? చెప్పవా? సరే పోయి మమ్మీ బడి పంపి చేసి ఏం వద్దు పో. హ్యాపీ బర్త్డే పిన్ని అను. ఇలా సాతి అంటే దెబ్బలు అవుతాయి. నేను పెద్దదాన్ని అయినా 20 సంవత్సరాలు పడ్డా ఏమనుకుంటున్నావు? సాతి అను, చి పిన్ని అను. లే
Few moments later.
కాలు మొక్కుదాను, హ్యాపీ బర్త్డే పిన్ని అను. ఆల్రెడీ మౌనిక ఒక పోస్ట్ పెట్టింది, నువ్వు ఇలాగే ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలి అని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు రా sathwika. Thank you Mounika అక్క, thank you so much. Already 2 లైకులు, chinni కొట్టింది, sri కొట్టింది, నేనే లేట్. మా ఫ్రెండ్కి ఇంకా తెలివడతలేదు కావచ్చు, ఇంకానైతే ఫోన్ చెయ్యాలి. బాగుంది పొల్లకైతే. నేను అది ఫోన్ చేస్తే కావచ్చు అనుకున్నా, అలేఖ్య ఇంకా ఫోన్ చేయలే, గంగాజల చేసింది. కానీ యూట్యూబ్లో అయితే నాకు మస్తు మంది రిప్లై ఇచ్చిండ్రు, అందరికీ thank you అండి, thank you so much. మళ్ళీ
వాళ్ళకి ఇప్పుడు ఫోన్ చేస్తుంది 4ంటికి. ఇంక నేనేం చెప్పమన్నారు ఎప్పుడు దానికి.
పొద్దున్నే పుట్టింది చందమామ. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందా.
Happy birthday.
గమ్మనాన్న.
Happy birthday to you.
ఇప్పుడు నా బర్త్డే కూడా ఉంటలేవా? పీక్తుంది కాలేజీకి, ఇంకా నన్నే రెడీ అయ్యాను వచ్చింది.
ఇలా రెడీ బ్యూటీషియన్.
ఇక నేనేం చెప్పమంటారు చెప్పుర్రి. నా బర్త్డేకే ఉండదట. ఇప్పుడు 8ంటికి పోతారంట, మళ్ళీ నైట్ 8ంటికి వస్తారట.
8 గంతే, 8 7:30 అంతే
వస్తారట.
రాత్రి ఎందుకు ఫోన్ చేయలేదు అందరూ అదే క్వశ్చన్.
మా మమ్మీ అయితే ఒక మస్తు సార్లు అడిగింది, అలేఖ్య నీకెందుకు ఫోన్ చేస్తలేదు, ఏమైంది ఏమైంది అని.
తెలివి వల్లే నాకు అసలు నిద్ర లేక నాకు అసలే సోయి లేదు.
మంచిగా ఇల్లేరి ఓ నా గాడికి వెళ్ళిందిలా మంచిగుందా? ఇగో మా వాళ్ళు అయితే అంపర్ బిడ్డ, మా వాళ్ళు ఎవ్వరు రాలే, మా ఫ్యామిలీ చుట్టాలు ఓన్లీ వీళ్ళే వచ్చిండ్రు. మా టీం
ఇక టీం అంటే ఎట్లుంటాయి ఎట్లుంటాయి అంటారు కానీ డ్రెస్ మంచిగా ఉంది.
ఎట్లుంది? మంచిగా
ఎట్లుందా చింత చిన్ని అడిగి ఉంది కదా
ఘోరంగా కింద పడేదాన్ని ఇప్పటిది.
మంచిగా చూసిన ఉట్టి తాపేసుకుని ఉన్నాను సార్ చూసిందా
దాన్ని మొన్న మంచిగా బాగా బాగా కిందికి అయింది ఎందుకు?
కదా, నాకు అదే అనిపిస్తుంది ఎందుకో. ఆ రోజు కొంచెం పొడుగుందంటే అనిపిస్తుంది.
మొన్న మంచిగా ఉండే.
రెడీగా పోయినా
చెప్పుల మీదనే వేసుకొని చూసినావు కావచ్చు, మరి ఎందుకు అట్లా అనిపిస్తుంది?
లేదు చెప్పులు ఇప్పిన
కానీ మీ ఫ్రెండ్స్ రాలేదు సార్?
ఎవ్వరు రాలే, వాళ్ళందరు అటు వేళ్ళు, మా అక్కోళ్ళు రాలే, ఎవ్వరు రాలే.
మన వాట వచ్చిన మన ఆడన మస్తు సెలబ్రేషన్ చేసుకుంది. ఓ మన ఆడ దా శ్రీ దాల్లి దాల్లి అని ఓ పిలిచింది.
అబ్బా అంటే ఇక మరి మా ఇంటికి ఎవ్వరు రాలే ఇక, అంటే ఇల్లు అంటే రావాలా వద్దా? మా అక్కోళ్ళు అంటేనే వాళ్ళు సాయంత్రం వాళ్ళు వచ్చేది కూడా నమ్మిక లేదు. వాళ్ళు అంటే వాళ్ళు ఫేర్వెల్ పార్టీకి వెళ్ళి ఇక మళ్ళీ ఉన్నది మీరు ఇక మిమ్మల్ని పిలవకుంటే వాళ్ళు పిలవాలి. మరి రాజు అన్నయ్య హైదరాబాద్ పోతాడట,
మరి రాదు నువ్వేలే my triangle love స్టోరీలో
పిలిచిన ఆ శివన్ననేమో హైదరాబాద్ సాంగ్ షూటు, మళ్ళా మదన్ననేమో అటు, ఇక మళ్ళా ఎవరు మా మహేశ్వర్ ఏమో సరే అన్నది.
మహేష
ఇక మిగతా ఎవ్వరు రిప్లై ఇయ్యలే. సరే దాని తిందాం. టిఫిన్ అయితే అటుకులు చేసుకున్నాం, తింటాను.
నువ్వు కూడా తిను.
నేను ఇంకేడా, నేనేం కూడా వేయాలి, చాయ్ కూడా
అనుకోకపోయినా
నిన్న
తిన్నదట ఆల్రెడీ. అంటే లేట్ అయింది, నిజం చెప్పాలంటే టైం 10 అవుతుంది. మళ్ళీ బాగా ఆకలి, మౌనిక కాళ్ళని తినచ్చిందట.
నిన్న బియ్యం బాగా పెట్టింది, అన్న ఫోన్ చేసింది తిని అని.
అందుకోసమే
మా అప్పుడైతే మేము పొద్దున ఎప్పుడో చేసి పెడతా ఎన్నింటికి టిఫిన్ రెడీ చేసి.
కాకపోతే ఇక పని కాదు, అన్నం కూర అయింది. కాకపోతే అన్నం కూర అయింది. ఇంకో శ్రీ యూట్యూబ్ లో పోస్ట్ పెట్టిండు, కనిపిస్తుందా? అన్ని మంచిగా ఉంది.
మంచిగా ఉందా సార్?
అన్ని 100 100 నువ్వు రాసినావుగా. మహానటి అట. నేను మహానటినా? 100 ఏళ్ళు చల్లగా బతకాలి అట. 100 రోజులు నీ కష్టాలు అన్ని 100 రోజులలో నా కష్టాలు తీరుతాయి అసలు ఎవ్వరికి అట్లా తీరను కూడా తీరే.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన.
మంచిగా ఉందా సార్?
పోస్ట్ అయితే భలే పెట్టిండు. Thank you Sri.
పుట్టినరోజు శుభాకాంక్షలు sathwika.
Thank you.
మంచిగా ఉండు, అట్లా మంచిగా పని చేసుకో, మంచిగా బతకాలి. ఎన్నో వస్తాయి సార్ ప్రాబ్లంలు అవి, దాన్ని పట్టుకొని నెగిటివ్ అనుకొని ఉండద్దు. మంచిగా ఉండాలి, మంచిగా ఆలోచించాలి.
పోదాలా రాలి మళ్ళీ నేను అన్నం కూరలు వండినాక ఫోన్ చేస్తా జల్దీ.
నేనే చిన్ని ఆడేముంది.
అబ్బా ఇగో తెల్లగల్ల అంటే అద్దంటాంది మౌనికక్కనే మొన్న పార్టీ రోజు ఆగమాగం చేసిన మాట.
మొన్న ఇవాళ బర్త్డే ఆమె ఏమన్నా అన్నా కానీ మళ్ళీ ఆమె పడది. సాయి ఏమన్నా అంటే ఎట్లా అన్న
ఆ.
మొన్న నాకు ఎట్లనో అవుతుంది అన్నాడు, అందుకే నేనే అద్దన్నా.
నిన్న తెల్లగల కొంచెం.
మళ్ళా రాలి జల్దీ, ఈడున్నట్టు రావాలి. ఎట్లున్నా మంచిగున్నానా? sri కొన్న డ్రెస్ ఆ రోజు ట్రయల్ చేస్తేనేమో మంచిగా ఉంది, కాకపోతే ఇప్పుడే దేవుడుల్లి ఎంత కిందికి ఉందో ఇట్లా ఇడుతుంది. ఈ ఇయర్ తోటి నాకు ఎన్ని సంవత్సరాలు అంటమ్మా, 20 సంవత్సరాలు పుట్టి 20 సంవత్సరాలు అయితే నాకైతే దడుక్కు అంటాంది, ఏంది అమ్మా అనిపిస్తుంది. ఇప్పుడైతే చేపల కూర వండాలి, చికెన్ వండాలి, అంటే చేపలు వేయించుదాం. మటన్ అనుకున్నాం కానీ మొన్నటిదాకా మటనే తిని తిని అంత నాకు అంత విసుగు అనిపిస్తుంది మటన్ మీద, అందుకోసం ఇలా చేపలు తెస్తున్నాం. వాళ్ళు వచ్చేదాకా వంట మొత్తం ప్రిపేర్ చేసి ఉంచాలి. మా అన్నయ్య పాపం పొద్దుగాల ఎప్పుడో వేణు చేపల కోసం అని, కాకపోతే ఇంకానైతే అక్కడ చేపలు దొరుకుతలేవాట. మా అక్కోళ్ళు అయితే ఇంకా అత్తలేరు, మా ఫ్రెండ్స్ అంటారు అటు పోయిండ్రు. ఓన్లీ మన టీం ఒక్కరే వచ్చిర్రు, ఓన్లీ మన టీమే వచ్చింది, ఎవ్వరు రాలే. వాళ్ళకైనా పాపం పుణ్యాత్ములా ఇంత వచ్చిర్రు. అగమ్మ నల్లొత్తంది
ఇప్పుడు వస్తాను నల్ల.
టైం కానీ టైంలో నల్లొత్తంది. నా ఫ్యాన్స్ ఎవరన్నా మా ఇంటికి వస్తారో ఇయ్యాల చూడాలి. అబ్బా మా మమ్మీ నా బర్త్డే అని నల్లు ఇడతా అన్నాడు. మన MTLS team కూడా అయితే అసలు ఎవ్వరు కూడా రేపు నా బర్త్డే ఉంది రాలి అంటేనైతే ఒక శివన్న మహేశ్వర్ తప్ప ఎవ్వరు కూడా రియాక్ట్ కాలే. రాజన్న అంటే హైదరాబాద్ షూట్కి ఎండు, మూవీ షూట్కి.
ఏం తెస్తాను, ఏం తెస్తాను?
ఫిష్ అండ్ పిల్లలు కావాలా?
చీ, నాకద్దు.
ఇక మా అన్నయ్యనేమో చేపలు ఫ్రై చేయడానికి అంత ప్రిపేర్ చేస్తాను కదా. ఇగో ఇప్పుడు బగారన్నం వండుతుంది. నువ్వే అండదాన్ని అన్ని నన్ను ఎందుకు అడుగుతావు చాలా చాలా అని. అనుకున్నా. మా అమ్మనేమో టమాటా నూరుతుంది, మా చిన్న అమ్మనేమో చికెన్ వండుతుంది, మా బర్ర అన్నయ్యనేమో ఇది వండుతుంది. తిరగాలండి గుద్దనండి అంగ పెట్టి. ఇగో చేపలు వండుతానిగో ఇక్కడ పెట్టిండు. పొయ్యి ఎంతసేపు అవుతుంది అంటే గంటకి ఎక్కువ అవుతుంది. ఇగో మాకు ఆట బొమ్మ ఉన్నది, ఈ నెత్తుకోదందుకైతే అబ్బా ఎకరా నాటేసింది నయ్యం అనిపిస్తుంది. సప్పుడకి ఆటంగా సప్పుడక సంకల వారేసిన. అయ్యా ఇగో కూర్చుంటే ఏడుతాను, నిల్చుంటే సప్పుడేకుండా నేను చెప్పుడు ఎప్పుడు. పాప ఆకలి అవుతుంది కావచ్చు వాళ్ళకైతే.
ఆకలి అవుతుంది
మా అన్నయ్య చేయబట్ట గింతలేదు. ఆగ్రా. మా బర్త్డే స్పెషల్ బగారన్నం, చికెన్ కూర. కానీ అబ్బా ఇది ఎట్లా చూపెట్టత్తది, ఎట్లా చూపెట్టదా?
మేము వచ్చిన వాళ్ళు చెయ్యి చేసుకుంటాను. ఇప్పుడు ఎంత ఉంటే అప్పటికి ఎంత ఉంటాయి. కానీ మరి మేము రాకముందు తీసుకొని వచ్చిన వాళ్ళ వీడియో తీసుకుంటాను.
వాసందుడు
మంచిగా వస్తుంది పెళ్ళిళ్ళు వచ్చినట్టు.
ఏమో మా అన్నయ్య మస్తు చేసిండంటే వంటలు డిఫరెంట్. ఇగో గియ్య కూడా చేస్తుడు, భలే చేసిండు. చూస్తే నాకు గమ్మది గమ్మది.
చేస్తాడు ఎట్లనో ఎట్లనో.
ఏమో ఎట్లెట్లనో చేసిండు అంటే అన్ని ఏమో చేసిండు. పక్క పొట్టు తెచ్చిండు, అది తెచ్చిండు, ఇది తెచ్చిండు.
ఎంత పిండి కలిపిండే అంత.
ఏం దొడ్డికెట్టకుంటే డబ్బులు రాలేదు.
ఎవ్వరు రాలే. మా అక్కలు హ్యాండ్ ఇచ్చిండు sri పెద్ద ఘోరంగా తెలుసా. నేను వాళ్ళు అత్తరు కావచ్చు అని మంచిగా అనుకున్నా. పొద్దు మరి హైదరాబాద్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు అంటే అత్త అంటలేడు, రాను అంటలేడు. సరే నేనంటలే, మా చిన్న చేసిన కూడా లిఫ్ట్ చేస్తలేడు అట.
మరి అయ్యే ఇత్తనాన్ని ఇయ్యలేదు అలిగిండా?
ఎవ్వరు రాక మేమైతే మాకు మానం అనిపించబట్టి
ఏం మారం
గట్లెందుకు, మనమేనా అందరం. మీకోసం అని తెచ్చిన నీళ్ళ తాగి మీ పేరు చెప్తే.
ఎవరెవరు తాగిర్రు?
ఇది తాగుతాను పని
వీళ్ళిద్దరు అన్నదమ్ములే.
నువ్వు
మా చిన్న నేను కూడా తాగిన.
అన్న సైడ్ తాగుతారు నువ్వు.
ఇగో చికెన్ వేసుకో,
అక్క పీస్, అక్క పీస్
మంచి ఉడకబెట్టింది.
మస్తు ఉడకబెట్టినాం.
లేక టైం.
కూర నేనే చేసిన.
వేసుకోకు, వేసుకో. అయిపోయింది, ఇగో తిన్నారు.
హుషారైంది. వీడియోలు పెట్టి ఇట్లా టక్కా టక్కా పెట్టుకుంటుంది, టక్కా టక్కా ఇస్తుంది. గ్రేట్.
అబ్బా
అంతా అంతా అనుక ట్రైనింగ్ ఇచ్చింది. ఇట్లా పెట్టుకో గట్ల పెట్టుకో. ఓ రోజు కథం డోర్ వేసింది, లోపలికి ఏంది ఏం చెప్పింది ఏమై కొంచెం పుల్లు వేసుకుంటూ వచ్చింది కానీ మొత్తం చేంజ్ అయిపోయింది కల్చర్.
దా.
కానీ కెమెరా తుడుచుకుని వేసుకోలే చూడు ఇట్లా.
ఎందుకు ఘోరంగా దింపించుకుంటారు? ఆగా sri, గిట్లనే ఉంటదా? హ్యాపీ బర్త్డే చెప్పారు నాకు.
Happy birthday
Happy birthday.
Happy birthday చెప్పు.
చెప్పించుకుంటారా? Happy birthday.
Thank you. గిట్లా చేస్తారా ఆడ, గింత మోసం చేస్తారా అనే అక్క.
రాలేక రాలేదా?
ఘోరం మోసం చేసిర్రు ఇలా.
నేను రావన్నా? నేను వస్తా, నాకు సంబంధం, నేను పోతాను నీకన్నా.
అమ్మ టైటిల్ అన్న
ఏమో కదా
కాదు.
నా బర్త్డేకి నువ్వు ఏం రాలేగా? మరి దానికి కొనుక్కుంటాను, మరి దానికి కొనుక్కుంటాను.
తాతి మాపి దచ్చిమిని తాతి చేస్తాను.
ఆగం పట్టింది సాతి మా పిన్ని.
ఏం చెప్పాలి?
తన చెల్ల మాకు బర్త్డే పార్టీ కాదు, బర్త్డే గిఫ్ట్.
నేను ఎందుకు గిఫ్ట్ ఇస్తానే?
గిఫ్ట్ నువ్వే ఇయ్యాలి ఇక.
సరే ఇస్తా.
మాకు అందరికి సరదా అయింది టాబ్లెట్.
టానిక్ ఉందాడ తాగుపో.
డ్రెస్ మస్తుగానే వస్తుంది కెమెరాలో.
నాకు మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఎట్లా నా డ్రెస్ మంచిగా?
ఏ మంచిగా లేదు.
నేను అడగాలని ఓవర్ చంప అడుగుతా చెప్తానా?
నేను చెప్పను నేను.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
ఏమైంది?
డ్రెస్ ఘోరంగా ఉన్నది తెలుసా?
నిజం?
అమ్మతోడు వచ్చి మస్తుంది డ్రెస్.
మంచిగుందా? మా డ్రెస్ అది నాకు సెట్ అయిందా?
డ్రెస్ మస్తుంది, నువ్వు సూపర్ నువ్వు ఈ డ్రెస్ లా తెలుసా?
కడి చేపియాలి, మస్తు లేట్ అయింది. మళ్ళీ ఇక్కడ కడి చేపించినాక మళ్ళీ పోయి sri వాళ్ళ ఇంటికాడ కడి చేపియాలి. మా ఫ్రెండ్స్ అయితే ఫేర్వెల్ పార్టీ కానీ వేరు, ఇంకానైతే పత్తలేరు, నా జాడలేరు. వాళ్ళు వచ్చేదాకా అక్కడ కేక్ కటింగ్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి రావాలి, ఇక్కడ cake cutting.
Happy birthday sister.
Sister ఇది ఎక్కడ సిస్టర్? బాంచన.
మా బిత్తిరి పోసి, బిత్తిరి పోసి హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు. మరి ఇది లేస్తా మరి చూస్తా నా స్టైల్.
మరి ఎత్తేసావు.
లేస్తే ఏం కాదు.
నేను బలిపిడికి నిలుచుకున్నారా పాడుకావు అంటే దారి గింత మందికి ఈడ ఉన్నారు, కేక్ కట్ చేపిత్తలేరు రాని. నాకైతే చిగ్గు అంత లేట్ చేస్తా.
కేక్ తీసుకొచ్చిన ఏడ కట్ చేద్దాం పా.
ఏడకడదా మీ ఇష్టం, ఏడన్నా.
మీ ఇష్టం ఏడంటే ఆడ అన్నందుకు తీసుకొచ్చి తెల్ల గోడ ముందర నిలిచిండబెట్టి కేక్ కటింగ్ అన్నారు. ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు, ఒక బావ ఉన్నాడు, ఒక అక్క ఉన్నది. ఇక ఎందుకు ఎప్పుడు
బర్త్డే అయితే అసలు వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, ఏం కూడా సెలబ్రేట్ అయితే ఏం చేస్తలేదు పెద్ద.
స్టేజ్ అంటే గంత కన్నా మంచిగా చేస్తారా? గంత గోడనే కట్టించి.
ఏం సిమెంట్. ఇది మా ఫ్యామిలీ, మా అన్నయ్య, మా అక్క, నేను, మా అమ్మ, మా బాబు. మమ్మీ గోల్డ్ రింగ్ తెచ్చినావు నాకు?
జేబులు ఉంది, నా జేబులు ఉంది.
గట్లా. ఇక మా మమ్మీ మా అక్క బర్త్డే అప్పుడు గోల్డ్ రింగ్ ఇస్తా అన్నది, కాకపోతే ఇయ్యలే. ఎందుకంటే బంగారానికి మస్తు మస్తు రేట్ పెరిగింది కదా, ఎట్లా కొంటారు చెప్పుర్రు అసలు. గంత గంత బంగారానికి రేట్ అయితేనైతే ఇప్పుడు 1,04,000 ఉంది. ఇవాళ ఎంత ఉందో నేను చూడలే, కాకపోతే నిన్న చూసినప్పుడైతే 1,04,000 ఉండే. అవ్వా గంతగానం రేట్. ఏం చేసినా నా నెత్తి మీద అయితే కొంత స్ప్రే పడగొట్టకూడదు. ఇంకా నేను
ఇంకా మాదే ఫస్ట్.
స్ప్రే తెప్పించేందుకు మేము గంగలక.
నెత్తి మీద కొట్టదు అందుకేనా ఇట్లా ఫోటో కోసం
కేక్ లేకపోతే తిన్నా కొంచెం వత్తు బావా, పుల్ల దాంట్లో లోపలికి వత్తు.
ఇది మాకు తగ్గట్టే ఉంది, అత్తలేను కూడా అత్తలేదు.
అచ్చిత.
Can I change your mind? 'Cause I don't think we're finished.
అయ్యో, అవి కొంచెం దగ్గర ఖర్చు పెట్టలేవు. Happy birthday, happy birthday.
Until I cross the line.
ఓ పుయ్య పుయ్య పుయ్య.
గిదే
ప్లీజ్ అప్ప please.
'Cause I can't let you go.
I want you to know that I will make you mine. 'Cause I can't let you go.
అంతే అయిపోయింది. మా వాళ్ళు అయితే ఇట్లా సెలబ్రేట్ చేసిళ్ళు.
నేను కూడా ఒక గిఫ్ట్ తెచ్చిన sathwika.
నువ్వు ఈ ఇయర్ అయితే నాకు మస్తు మంది విషయం చెప్పిళ్ళు. నైట్ 12ంటికి అయితే అసలు నాకు రిప్లై ఇద్దామంటే కూడా అబ్బా అనిపించడు గన్నిగానం వచ్చినాయి అసలు. Thank you అండి, thank you so much. 12కే అన్ని రిప్లైలు వచ్చినాయి అంటే ఇక మళ్ళీ మార్నింగ్ లేచినాకనైతే అమ్మా అబ్బో విషెస్ కాదు, అబ్బో కామెంట్లు కాదు, అన్ని వాట్సాప్ అయితే ఇవాళ నా వాట్సాప్ టోటల్ కాంటాక్ట్ మొత్తం నాదే స్టేటస్ పెట్టింది. వాళ్ళందరికీ thank you అండి, thank you so much. YouTube లో పెట్టిన ప్రతి ఒక్కరికి, నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. ఇక మా వాళ్ళు హ్యాపీ బర్త్డే చిన్నక్క, లవ్ you అట. ఎందుకు నా పేరే మర్చిపోయేటట్టున్నారు, చిట్టక్క, సాతి అందరూ ఏమో గిఫ్ట్ తెచ్చిరట మా వాళ్ళు. ఇప్పుడు కర్ర నాపా దొంగడు పడ్డా కూడా వెళ్ళ తట్టలేదు. అన్ని చాక్లెట్లు. 1, 2, 3, 4, 9, 10, 11. ఓ నవ్వ ఇగో చూడు, పాపం పోరగాళ్ళు గిన్ని గానం చాక్లెట్లు తెచ్చిర్రు. ఎందుకు గిన్ని గానం, మీకే మనిషికి ఒకటి ఇస్తా పట్టు. ఎట్లా ఇగో నేనేమి చాక్లెట్లు ఇగో తినేది తింటాకంతే. నా బర్త్డే షాపింగ్ వీడియో పెడితేనైతే అసలు వీడియో మంచిగా ఉంది మంచిగా లేదని పక్కకు పెడితే 280 కామెంట్లు వచ్చినాయి. ప్రతి ఒక్కరు హ్యాపీ బర్త్డే అనే పెట్టారు. అందరికి thank you అండి, thank you so much. ఇప్పుడు మళ్ళా sri వాళ్ళ ఇంటికి పోయి కేక్ కటింగ్ చేసుకొని రావాలి. బర్త్డే కానీ కేక్ కట్ చేయించిన ఆడోళ్ళు వచ్చి ఎట్లా అన్నారు చూడు. హలో గాయ్స్, కట్ చేపిస్తారా కట్ చేపియ్యరా? ఇది చూసి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్న గీసంటి ఫ్రెండ్స్ దొరికిర్రు నాకు. నేను ఏం చెప్పుకోవాలి మీకు?
ఇగో గిది కొట్టు. Happy birthday to you.
ఇది లేట్ వచ్చినందుకు ఇది కూడా మస్తు సేపటికి వస్తుంది.
కాపీ కాపీ.
హ్యాపీ
కోయ్ కోయ్ కోయ్.
అయ్యో
హ్యాపీ బర్త్డే.
చార్జర్
sathwika. మేము కూడా ఇప్పుడే ఇస్తాను.
చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా? చుక్కల్లో ఉండే జిగేలు నిన్ను మెచ్చిందా, నిన్ను మెచ్చి నీలో చేరిందా?